Nizamabad జిల్లా దర్పల్లి మండలం దుబ్బాక గ్రామంలో సర్పంచ్ శిరస్ వెంకటేష్, ఉప సర్పంచ్ ప్రతాప్ గౌడ్ అధ్యక్షతన వికసిత భారత సంకల్పయాత్ర కార్యక్రమాన్ని నిర్వహించారు. ప్రధానమంత్రి మోదీ సందేశాన్ని దృశ్య శ్రవణం ద్వారా వినిపించారు. ఉజ్వల యోజన, ఆయుష్మాన్ భారత్, ప్రధానమంత్రి కిసాన్ సన్మాన్ నిధిని పథకాలను లబ్ధి పొందాలని సూచించారు. ఈ సందర్భంగా క్యాలెండర్ను ఆవిష్కరించారు. ఎంపీడీఓ లక్ష్మణ్ మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వం అమలు చేస్తున్న పథకాలను ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకోవాలని ఆయన అన్నారు. కేంద్ర ప్రభుత్వం అందించే సంక్షేమ పథకాలు నిధులు పొందాలంటే ప్రతి ఒక్కరూ జన్ధన్ బ్యాంకు ఖాతాలు తీసుకోవాలని సూచించారు. ఆధార్ కార్డులను అలాగే బ్యాంకు ఖాతాలకు అనుసంధానం చేసుకోవాలన్నారు. కేంద్ర ప్రభుత్వం అమలు చేస్తున్న ఆయుష్మాన్ భారత్ కార్డులు పొంది ప్రైవేట్ ఆసుపత్రుల్లో 5 లక్షల రూపాయల వరకు వైద్య ఖర్చులు పొందవచ్చన్నారు. ఇల్లు లేని వారు ప్రధానమంత్రి ఆవాస్ యోజన, అటల్ పెన్షన్, జీవన జ్యోతి బీమా, కిసాన్ సమ్మాన్ నిధి తదితర పథకాలను వివరించారు. స్వయం ఉపాధి కోసం రుణాలు పొందాలని ముద్ర లోనుకు దరఖాస్తు చేసుకోవాలన్నారు. నేడు ప్రపంచ దేశాలకు భారత్ పెద్దన్న పాత్ర పోషించే స్థాయికి ఎదిగిందని, ప్రధాని నరేంద్ర మోదీ ఆధ్వర్యంలో దేశం ఎంతో అభివృద్ధి పథంలో ముందుకు సాగుతుందని అన్నారు. ఈ కార్యక్రమంలో గ్రామ ప్రజలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
అధికారులకు, మరి పత్రికా సోదరులకు, దుబ్బాక గ్రామ ప్రజలకు అందరికీ ధన్యవాదాలు. ఈ కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన స్కీములు చాలా ఉన్నాయి. ఇందులో ఉన్న స్కీములు శేఖర్ అన్నట్టు మాకు కూడా సరిగా తెలియదు. ఇందులో ఈ అధికారుల వల్ల మాకు కొన్ని ప్రతిసారి కల్పించాలి, అవగాహన కల్పించాలి. ప్రతి నెలకు 10 నెలలకు ఒకసారి అవగాహన కల్పిస్తేనే బాగుంటుంది. ఈ అధికారులకు కూడా ఈరోజు కొత్తగా చూస్తున్నాం మేము కూడా. 5 సంవత్సరాలు అయితే మేము ఉండబట్టి కానీ ఈరోజు కొత్తగా చూస్తున్నాము. స్కీములు బాగున్నాయి కానీ మాకు అవగాహన లేక ఇందులో ఉన్న స్కీమ్ మాకు కూడా సరిగా తెలియదు.
కేసీఆర్ రానియలేడు. కేసీఆర్ రానియలేడు.
కాబట్టి ప్రతి నెలకు ఒకసారి మీటింగ్ జరిపి మాకు అందరికీ ప్రజలకు అవగాహన కల్పించాలని కోరుకుంటున్నాం. అవకాశం పెద్దలు నమస్తే.
భారత్ సంకల్ప యాత్ర సమావేశానికి విచ్చేసిన మన దర్పల్లి ఎంపీడీఓ లక్ష్మణ్ సార్ గారికి, అధ్యక్షత వహిస్తున్న మన దుబ్బాక సర్పంచ్ వెంకటేష్ గారికి, ఉప సర్పంచ్ గారికి, మన బ్యాంక్ మేనేజర్ గారికి, సెక్రటరీ గారికి, మన ప్రసాద్ సార్ గారికి, అలాగే వివిధ శాఖల నుంచి వచ్చిన ఆఫీసర్లందరికీ, ఆశా వర్కర్లకు, అంగన్వాడీ టీచర్లకు అందరికీ, ఏఎన్ఎం మేడంకి అందరికీ మరియు గ్రామ ప్రజలందరికీ నమస్కారం తెలుపుతున్నాను. ఈ వికసిత్ భారత్ సంకల్ప యాత్ర గురించి లక్ష్మణ్ సార్ గారు, మన ఎంపీడీఓ సార్ గారు మనకందరికీ వివరించారు. అది మరియు మన బ్యాంక్ మేనేజర్ సార్ కూడా వివరించారు. అలాగే ఈ శాఖకు సంబంధించిన డాక్టర్స్ కానీ అందరూ ఈ స్కీమ్ల గురించి ఎవరి స్కీమ్ ఏది అని వివరించారు. అది మీకు అర్థం కాకపోవచ్చు. ఇంకా అర్థం కావాలంటే సార్ మన బ్యాంక్ మేనేజర్ ఉంటారు. బ్యాంక్ మేనేజర్ సార్ గారి దగ్గరికి వెళ్తే ఈ పెన్షన్ ఇది ఎలా వస్తుంది మనకు ఏది సార్ మీది
ముద్రలు.
సురక్ష బీమా కానీ, పిఎం జ్యోతి బీమా, ఈ బీమాల గురించి ఏది ఎట్లా ఎన్ని
మనం పొలాలకి వేసుకోవడం వల్ల దాని ద్వారా వచ్చే ఆహారం తీసుకోవడం వల్ల మనకి వ్యాధి నిరోధక శక్తి కూడా పెరుగుతుంది. అందుకే సేంద్రియ ఎరువులకి మొగ్గు చూపండి. అలాగే మనం జీవన ఎరువులు, బయో ఫర్టిలైజర్స్ అన్నమాట. వీటి వల్ల ఏంటంటే మనకి సూక్ష్మజీవులు ఉంటాయి కదా భూమిలో, మనం పొలాలకి ఏ ఎరువులు వేసినా కూడా వాటిలోని పోషకాలు అనేవి సూక్ష్మజీవులు తీసుకొని మొక్కలకు అందజేయడంలో తోడ్పడతాయి అన్నమాట. అందుకే జీవన ఎరువులు వాడుకోవాలి. అలాగే మట్టి నమూనా పరీక్ష, మీ పొలంలో ఉన్న మట్టి శాంపుల్.
భూమిలో కూడా సారం దీనివల్ల పాడైపోదు అన్నట్టు. ఊరికే గులకరాలి మందు, గులకల మందు వేస్తుంటే భూమిలో సారం తగ్గిపోతుంది. కాబట్టి దీని వైపు అంటే ఇప్పుడు చూడండి, ముందు ఏదైనా సమాచారం పోవాలంటే ఒక మనిషి పోతుండే ఏదైనా సమాచారం, ఇప్పుడు అమెరికా కూడా మాట్లాడచ్చు. టెక్నాలజీ డెవలప్ అయింది కదా, దాన్ని ఉపయోగించుకోవాలని అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ వాళ్ళు మీకు చెప్పడం జరిగింది. Thank you. దాని
ఈ ఊర్లో వికసిత్ భారత్ సంకల్ప యాత్రలో భాగంగా పూర్తిగా ఇల్లు లేని వాళ్ళు ఆవాస్ యోజన కింద మీకు కట్టుకోవడానికి ప్లేస్ కానీ ఉండడానికి ఇల్లు కానీ లేని వాళ్ళు రాయించుకోండి. అలాగే ఉజ్వల గ్యాస్, పూర్తిగా గ్యాస్ కనెక్షన్ లేని వాళ్ళు మీ ఆధార్ కార్డు మీద రేషన్ కార్డు మీద ఎటువంటి నమోదు లేకుంటే ఫ్రీ గ్యాస్ కనెక్షన్. అలాగే పిఎం కిసాన్ సంవత్సరానికి 6,000 రూపాయలు వస్తాయి కదమ్మా, అది ఎవరైనా రాని వాళ్ళు ఉంటే 2019 కన్నా ముందు బుక్ వచ్చి పట్ట పాస్ బుక్ రాని వాళ్ళు ఉంటే మా దగ్గరికి రండి, మీ ఆధార్ కార్డు తీసుకొని రండి. అలాగే ఆయుష్మాన్ భారత్ కార్డు ఎవరైనా అప్లై చేసుకుని వాళ్ళు ఉంటే ఆధార్ కార్డు తీసుకొని రండి, ఇక్కడ మీ డేటా మేము కలెక్ట్ చేసుకుంటాం.
మనకి ఎప్పుడు అయితే మన గ్రామంలో ఆ ఉపాధి హామీ.
మాట్లాడదు. అన్న అన్న, వేరే మళ్ళీ ఇద్దరే కొంచెం.
అగ్రికల్చర్కు, ఇరిగేషన్కు, రోడ్స్కు, ప్రతి ఒక్క డిపార్ట్మెంట్కు పనిచేసి ప్రణాళిక సంఘం ద్వారా పంచి, మంత్రిత్వ శాఖల నుంచి పంచి మనకు మన అభివృద్ధి కొరకు గవర్నమెంట్ పాటుపడుతుంది. అందుకే మనం ప్రతి 5 సంవత్సరాల్లో వాళ్ళని ఎన్నుకుంటాం, మంచి వాళ్ళని ఎన్నుకుంటాం. కాబట్టి ప్రభుత్వం ఇచ్చేటువంటి అన్ని పథకాలను కూడా మనం కూడా సద్వినియోగం చేసుకొని మనం అభివృద్ధి చెందాలని కోరుకుంటూ మన ఈ సభను ఉద్దేశించి మొదట మన గౌరవ ఎంపీటీసీ గారు మాట్లాడాలని. అమ్మ, గ్రామ ప్రజలు ఎవరన్నా ఈ బెనిఫిట్ పొందిన వాళ్ళు ఎవరన్నా ఉపాధి హామీ నుంచి ఇక్కడ అంగన్వాడీ నుంచి బెనిఫిట్ పొందిన వాళ్ళు ఒకరు మాట్లాడండి అమ్మ. మన అంగన్వాడీ.
మరియు మా దర్పల్లి ఎంపీడీఓ సార్ గారికి, గ్రామ ఎంపీటీసీ గారికి, ఏఈఓ మేడం గారికి, ప్రతి ఒక్కరికి, మా బ్యాంక్ మేనేజర్ గారికి, మన సెక్రటరీ సార్ గారు, ప్రతి ఒక్కరికి పేరు పేరున మా గ్రామస్తుల తరపున శుభాభివందనాలు తెలుపుతూ, ముఖ్య విషయం ఈ వికసిత్ భారత్ సంకల్పయాత్ర కేంద్ర ప్రభుత్వం నుంచి ఎన్నో నిధులు వస్తున్నాయి. కానీ ప్రజలకు అవగాహన లేకుండా ఇది రాష్ట్ర ప్రభుత్వమా లేకుంటే కేంద్ర ప్రభుత్వమా అనేది బాగా మన ఇప్పుడు కేవలం ఇప్పుడు ఈ సభ ఏర్పాట్లు కేంద్రం ఆదేశించింది అప్పుడే ఈ సభలు ఏర్పాట్లు చేసుడు కాదు. ఈ సభలు అవగాహన కల్పించడం ప్రతి నెలకు 15 రోజులకు ఒకసారి ప్రజలు అవగాహన కల్పిస్తే అది ప్రజలకు చేరుతుంది. ఇప్పుడు ఏదో మామ అనిపించి ఇది అయిపోయిందిలే అనిపిస్తే అది ప్రజలకు చేరతలేదు. ఇక ఇది కేంద్ర ప్రభుత్వం నుంచి కూడా రాష్ట్ర ప్రభుత్వం చాలా నిధులు వస్తున్నాయి. దాన్ని వినియోగించుకోవాలి మనం. కేంద్ర ప్రభుత్వం కూడా ఏం చేస్తలే అని కూడా అనుకోవద్దు. కేంద్రం నిధులు కూడా మన రాష్ట్రానికి చాలా నిధులు వస్తున్నాయి. ఇది తెలుసుకున్న విషయం. ముఖ్య విషయం ఏమిటంటే అధికారులు కూడా ఈ సభలు పెట్టినప్పుడు మాత్రమే వచ్చి ఈ అవగాహన ఉన్నది, ఈ డ్రోన్ ఏర్పాటు చేస్తాం, రైతులు దీన్ని ఫర్టిలైజర్ రూపంలో వినియోగించుకోవాలా లేకుంటే ఏ రూపంలో వినియోగించుకోవాలని కాదు.
రైతులు ఇప్పుడు స్టార్ట్ అయింది, కానీ ఇప్పుడు ఈ వేసంగి చాలా అయిన తర్వాత రైతులకు ఏమేమి అవసరం పడ్డాయో తెలుసుకోవాలా. డ్రోన్ ద్వారా మరి పిచికారీ చేస్తే ఏ లాభం అవుతుంది, నష్టమా? కానీ ప్రజలకు ఇంకా చేరుతలేదు. టెక్నాలజీ వచ్చిన తర్వాత కూడా మన అధికారులు మనకు వేరే చోటు కూడా సరిగా లేదు. దయచేసి ఈ సంకల్ప యాత్రలో లేకుండా వట్టేప్పుడు వచ్చి ఉపన్యాసాలు ఇచ్చి పోవడం కాదు, ప్రజలకు చేరవేసే అంత సత్తా ఉన్నప్పుడే మనం ప్రజలకు సేవ చేసినట్టు ఉంటుంది. దయచేసి చెప్తున్న ప్రతి అధికారులకు కూడా మేము ఏదో ఇట్లా ఉపన్యాసం ఇచ్చి మిమ్మల్ని నిందించడం కాదు. ప్రతి 15 రోజులకోసారి నెలకోసారి వచ్చి గ్రామాల్లో మంచి అవగాహన సదస్సులు పెడితే ప్రజలు కూడా దీన్ని ఖచ్చితంగా అవగాహన చేసుకొని ముందుకు వెళ్తారు. అవగాహన లేనప్పుడు ఎన్ని సమావేశాలు పెట్టినా కూడా ఏదో బాధకు ఆయన మన ఇప్పుడు వీళ్ళకు ఉన్నారు చూడు గ్రామ వీళ్ళు ఇప్పుడు లేడీస్ని తీసుకొచ్చిన వాళ్ళను ఏదో వివోలు ఏదో బాధకు మంచికి 10-15 మందిని తీసుకుపెడితే వాళ్ళు కూడా అనుకుంటారు ఎప్పుడైపోతే ఎప్పుడు పోదామో సార్ ఇంకా చెప్తున్నాడు అని. అట్లా కాదు, ఇదే 10-15 రోజులు నెలకోసారి ఇట్లా అవగాహన సదస్సులు పెడితే అది ఇంట్రెస్ట్ ఉన్నది, మన గురించి పెడుతున్నారా, ఇది సార్ గురించి కాదు, ఇది ఖచ్చితంగా ఏదో లాభం ఉంటుందని వాళ్ళు వచ్చి కూర్చుంటారు. ఖచ్చితంగా ఇది ఒకటి దీపము కలెక్షన్ ఉన్నది, అప్పుడు ఫ్రీ అని చెప్పిర్రు, ఫ్రీగానే ఇచ్చిర్రు, కానీ 200 రూపాయలు తక్కువ అవుతుందని చెప్పిర్రు, బ్యాంక్ ఖాతాలో జమ అవుతాయని చెప్పిర్రు, ఒక రూపాయి కూడా ఇప్పటికి జమ కాలేదు. మినిమం ఒక సంవత్సరం నుంచి 2 సంవత్సరాల నుంచి 5 సంవత్సరాల నుంచి తీసుకున్న వాళ్ళు కూడా ఇప్పటికి కూడా జమ కాని దాఖలాలు ఉన్నాయి. అది ఎందుకు అయితే లేదు మరి? ఎప్పుడు అడిగినా అయితే అయితే అంటారు. ఆ 200 కూడా పడితే కూడా ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం అనుకుంటుంది మన ప్రజలకు చేరుతున్నాయి అనుకుంటుంది, కానీ మధ్యలో అధికారులు సరిగా లేక మనకు చేయడం లేదు. దయచేసి ఈ అధికారులు కూడా అవగాహన సదస్సు కాకుండా ప్రతి అప్పుడప్పుడు వచ్చి అవగాహన కల్పించాలని కోరుతూ ఈ అవకాశం ఇచ్చిన ఎండిఓ గారికి మా గ్రామస్తుల తరఫున కృతజ్ఞతలు తెలుపుతున్నా.